నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఢిల్లీలో సీఎం చంద్రబాబు పర్యటన, పలువురు కేంద్ర మంత్రులతో భేటీ, రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. జనవరి నెలాఖరులోపు రాజధాని టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి ఫిబ్రవరిలో పనులు ప్రారంభిస్తాం. మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తాం. మంత్రి నారా లోకేష్ ప్రకటన. దావోస్ నుంచి ఖాళీ చేతులతో తిరిగి వచ్చిన సీఎం చంద్రబాబు, ఏపీకి పెట్టుబడులు రాకపోవడానికి రెడ్ బుక్ రాజ్యాంగమే కారణం, మాజీ మంత్రి రోజా విమర్శలు. సీఎం చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు పర్యటన నుంచి ఆయన నేరుగా ఢిల్లీ చేరుకున్నారు. శుక్రవారం నార్త్ బ్లాక్ లోని ఆర్థిక శాఖ కార్యాలయంలో నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. సుమారు 45 నిమిషాల పాటు కొనసాగిన ఈ భేటీలో రాష్ట్రానికి ఆర్థిక సహకారంపై సీఎం చర్చించారు. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో రాష్ట్రం తరపున విజ్ఞప్తుల్ని ఆమె ముందుంచారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ అమలు, పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి సీఎం ప్రస్తావించినట్లు సమాచారం. అదేవిధంగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. కేంద్ర వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషీలను సీఎం చంద్రబాబు కలిశారు. రాజధాని అమరావతి టెండర్ల ప్రక్రియను జనవరి నెలాఖరులోపు పూర్తి చేసి ఫిబ్రవరి రెండో వారంలో పనులు ప్రారంభిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. న్యాయపరమైన ఇబ్బందులతో పనులు ప్రారంభం ఆలస్యమైందని చెప్పారు. రాజధాని ప్రాంతంలో పర్యటించిన మంత్రి నేలపాడు సమీపంలోని అడ్మినిస్ట్రేటివ్ టవర్లని పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి నారాయణ మాట్లాడారు.
తర్వాత ఇప్పుడు టెండర్ ప్రక్రియకి వచ్చి, టెండర్ ప్రక్రియకి యాక్చువల్గా అథారిటీ క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చింది. దాదాపు మెజారిటీ దాదాపు 40, మొత్తం 40 టెండర్లు యాక్చువల్గా టోటల్గా ఈ రోజుకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి పిలవటం జరిగింది. ఈ నెలాఖరు లోపల అంటే జనవరి 31 లోపల అన్ని టెండర్లు కంప్లీట్ అయిపోతాయి. ఆల్ టెండర్స్ కంప్లీట్ అయిపోతాయి. అయిపోతే February I think between second week, first week or second వీక్లో వర్క్స్ టేకప్ అవుతాయి. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం రాబోయే 3 సంవత్సరాలు అమరావతి రాజధానిని పూర్తి చేసి భారత ప్రపంచంలో నెంబర్ 1 చేస్తాం. ప్రపంచంలో ఇది ఒక నెంబర్ 1 అవుతుంది.
పక్క రాష్ట్రాల్లో వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చంద్రబాబు ఖాళీ చేతులతో దావోస్ నుంచి తిరిగి ఏపీకి వచ్చారని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు. శుక్రవారం ఆమె మీడియాతో మాట్లాడారు. ఏపీకి పెట్టుబడులు రాకపోవడానికి రెడ్ బుక్ రాజ్యాంగమే కారణమని తెలియజేశారు. అలాగనే పొరుగు రాష్ట్రాల వారు పెట్టుబడులతో వస్తుంటే చంద్రబాబు అండ్ కో కట్టుకథలతో ఏపీకి వస్తున్నారు అని రోజా దుయ్యబట్టారు.
ఈ యొక్క దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తేలేకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు అందరి మధ్యలో ఒకటే, ఈ లోకేష్ రెడ్ బుక్ పాలనే దీనికి కారణమని. ఎందుకంటే మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ముంబై నుంచి ఒక జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏ విధంగా ఆవిడతో తప్పుడు కేసులు పెట్టించి జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేశారు. మరి ఈ విధంగా పారిశ్రామికవేత్తల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నా. అలాగే ఐపీఎస్ అధికారులు సీనియర్ మోస్ట్ ఆంజనేయులు గారు, సంజయ్ గారు, టానా గారు, విశాల్ గున్ని లాంటి ఐపీఎస్ ఆఫీసర్ల మీద కూడా కక్ష సాధింపుగా కేసులు పెట్టి వేధిస్తే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా 7 నెలలుగా కొంతమందికి పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని వేధిస్తూ వాళ్ళని జైల్లో పెడతామని బెదిరిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డెసిషన్స్ తీసుకుంటుంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారని నేను అడుగుతున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మీరు చూస్తే ఆడపిల్లలు, చిన్న పిల్లల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, అలాగే హత్యలు జరుగుతుంటే అలాంటి రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారని నేను అడుగుతున్నా. అండ్ ముఖ్యంగా నారా లోకేష్ దావోస్కి వెళ్ళి సిగ్గు లేకుండా నా ప్రత్యర్థుల్ని అనగతొక్కడానికి నేను రెడ్ బుక్ని యూజ్ చేస్తున్నాను అని చెప్తే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా అని నేను అడుగుతున్నాను. ఈరోజు మీరు చూస్తే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోవడానికి కారణం ఈ రెడ్ బుక్ రాజ్యాంగమే. ఎందుకంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, పారదర్శకమైన పరిపాలన ఉండాలి, అలాగే రోడ్డు, రైలు, ఏరోప్లేన్, అలాగే పోర్ట్స్ ఇవన్నీ కూడా అంటే ట్రాన్స్పోర్ట్ ఇది కరెక్ట్గా ఉంటేనే అక్కడ పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఎంత చక్కగా
ప్రైవేట్ మీద ఉన్న ఆసక్తి చంద్రబాబుకి ప్రభుత్వ మెడికల్ కాలేజీలపైన లేదని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంతో భాగస్వామ్యంతో ఉండి కూడా చంద్రబాబు మెడికల్ కాలేజీలు తీసుకుని రాలేదని మండిపడ్డారు. అలాగనే మాకు మెడికల్ సీట్లు వద్దని లేఖ రాసిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వమేనంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు సీదిరి అప్పలరాజు మీడియాతో మాట్లాడారు. ఏపీలో ఒకే టర్మ్ 17 మెడికల్ కాలేజీలు తీసుకువచ్చిన ఘనత వైఎస్ జగన్ కి దక్కుతుంది. 14.5 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకుని రాలేదు. కేంద్రంతో భాగస్వామ్యంతో ఉండి కూడా చంద్రబాబు మెడికల్ కాలేజీలో తీసుకుని రాలేదని ఆయన విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి 5 మెడికల్ కాలేజీలు కాకుండా మిగతా అన్ని కాలేజీల్లో కూడా ఎక్సెప్ట్ పాడేరు ఒక 50 సీట్లు మొదలుపెట్టారు. వాటన్నిటి నిర్మాణాలను కూడా స్టాప్ చేసి ఆ నిర్మాణాలు పాడవకుండా సేఫ్ లెవెల్ క్లోజర్ చేయాలని, అంటే ఆ పర్టికులర్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి నిర్మాణాలు పాడవకుండా అవసరమైనటువంటి తాత్కాలిక నిర్మాణాలను పూర్తి చేసి సేఫ్ లెవెల్ క్లోజర్ చేసి వాటన్నిటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేయాలన్నటువంటిది ఆ జీవో యొక్క సారాంశం. దీనికి చైర్మన్ ఏమో MSIDC MD, AP MSIDC MD చైర్మన్గా ఉంటారన్నటువంటిది దాని జీవోకి సంబంధించినటువంటి సారాంశం. దీన్ని గొప్పగా ఈనాడులో కూడా రాశారు. సేఫ్ క్లోజ్ వ్యయం 100 కోట్లు, సేఫ్ క్లోజ్ సిఫారసు చేస్తూ, ఇది వీళ్ళు వీళ్ళు తీసుకున్న నిర్ణయం కాదు. మొన్న ఆగస్టులో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి రివ్యూలో ఆగస్టు 12వ తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో రివ్యూ తీసుకొని ఆ నిర్మాణాలన్నీ ఆపేయండి, సేఫ్ క్లోజ్ చేయండి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేద్దాం, పీపీపీ మోడల్లో వాటిని టేకప్ చేద్దామని చెప్పి ఆయన చెప్పినారట. దానికి అనుగుణంగా ఈరోజు ఒక జీవో ఇవ్వటం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఇది. ఈ రాష్ట్రంలో మెడికల్ విద్య అభ్యసించాలని, డాక్టర్ కావాలని కలలుగనేటటువంటి ప్రతి పేద విద్యార్థి కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం. చంద్రబాబు గారు ఎప్పుడో 1995లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన 95 to 99 ఒక టర్మ్, 99 to 2004 వరకు ఒక టర్మ్. ఇదే కదా పాయింట్. అంటే 14.5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన ముఖ్యమంత్రి 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన సమయంలో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఆయన ఏమైనా మంజూరు చేశారా? ఆయన దిగిపోయే టైంకి 2004లో దిగిపోయే టైంకి ఈ రాష్ట్రంలో 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటే 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో
అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ముగ్గురు బాలికల మిస్సింగ్ కేసు పోలీసులు ఛేదించారు. విజయవాడ పాత రాజేశ్వరిపేట చెందిన బాలికలు కనిపించడం లేదంటూ బాలికల కుటుంబ సభ్యులు నిన్న రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్వయంగా సీఐ వెంకటేశ్వర నాయక్ విచారణ చేపట్టారు. ముగ్గురు బాలికలు తెనాలిలో ఉన్నట్లు పోలీసులు గుర్తించి వారిని అజయ్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ కి తీసుకువచ్చినట్లు తెలిపారు. బాలికలకి Instagram లో తెనాలికి చెందిన ఇద్దరు యువకులు పరిచయమైనట్లు, యువకులు మాయమాటల్ని విని బాలికలు ఇంట్లో నుంచి వెళ్లిపోయారని ప్రాథమికంగా నిర్ధారించారు. ఇద్దరు యువకులు సైతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గంటల వ్యవధిలోనే బాలికల మిస్సింగ్ కేసుని అదే సింగ్నగర్ పోలీసులు ఛేదించడంతో ఉన్నతాధికారులు అభినందించినట్లు ఏసీపీ స్రవంతిరాయ్ తెలిపారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మనం అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ లోని గత రాత్రి 11:30 ప్రాంతంలోనే న్యూ ఆర్ఆర్ పేట నుంచి ముగ్గురు మైనర్ బాలికలు ఇంటి నుంచి మిస్సింగ్ అయ్యారని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చిన దీని మీద వెంటనే అజిత్ సింగ్ నగర్ సిఐ గారు టీమ్స్ ఫామ్ చేశాము. అలాగే సబ్ డివిజన్ నుంచి కూడా టీమ్స్ ఫామ్ చేసి అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి వెతకడానికి టీమ్స్ ఫామ్ చేశాము. ఫామ్ చేసిన విత్ ఇన్ ఫ్యూ అవర్స్ అంటే 3-3:30 కల్లా అమ్మాయి లొకేషన్ ట్రేస్ అయింది. బై 4 o'clock అమ్మాయిని ట్రేస్ చేసి పట్టుకొని తిరిగి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. మైనర్ బాలిక కావడం వల్ల వాళ్ళ వివరాలన్నీ కూడాను పూర్తిగా తెలియజేయడానికి అవ్వదు. తదుపరి విచారణ జరుగుతూ ఉంది. సూచాయిగా పై పైనగా తెలిసిన విషయం ఏంటంటే ముగ్గురు అమ్మాయిలు కూడా Instagram లోనే కొంతమంది వ్యక్తులతో పరిచయం అయ్యి వాళ్ళతో మాట్లాడడం కోసం వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇంకా పూర్తిగా విచారణ చేస్తున్నాం. అదంతా తప్పు. ఆ మీడియాలో వస్తున్న ఆ కథనాలు కరెక్ట్ కాదు. మేము ఇంకా విచారణ చేస్తున్నాము. ఆ కథనాలు అయితే కరెక్ట్ కాదు. వీళ్ళు Instagram లోనే వీళ్ళకి ఒక 6-7 మంత్స్ నుంచి పరిచయం ఉంది. ఆ పరిచయం మీద ఆ ఫ్రెండ్స్ దగ్గరికి వీళ్ళు వెళ్ళారు. ఆ వెళ్ళింది ఎందుకు ఏంటి అన్నది ఇంకా విచారిస్తున్నాము.
అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ప్రయత్నించారు మామూలుగా అయితే ఎక్కడ?
అలాంటి ఏం ప్రయత్నం చేయలేదు. అక్కడ స్టేషనరీగా ఒక దగ్గర ఉంటే మేము వెళ్ళి మా టీం వెళ్ళి వాళ్ళని పట్టుకున్నాము.
ఇప్పుడు దీని మీద అవతల వ్యక్తులు ఎవరు ఏంటనేది ఎంక్వైరీ చేస్తున్నారా?
అవతల వ్యక్తులను కూడా పట్టుకోవడం జరిగింది. అమ్మాయిలు ఇచ్చే స్టేట్మెంట్ బట్టి వాళ్ళ మీద కేసులోనే రాత్రి 12 ఆ ప్రాంతంలోనే ఒక చిన్న పాప, 9 ఏళ్ల పాప ఇంట్లో నుంచి కనిపించట్లేదు, స్కూల్కి వెళ్ళిన పాప ఇంటికి తిరిగి రాలేదని చెప్పి కంప్లైంట్ మీద అప్పుడు పోలీసు రాజేష్ నగర్ పోలీసు వారు ఇంకో టీం కూడా ఫామ్ చేసి వెతకడం జరిగింది. ఉదయం 6 గంటలకల్లా ఆ పాపను పట్టుకోవడం జరిగింది. ఇలాగ అజిత్ నగర్ పోలీస్ స్టేషన్ వారు ఒకే రోజున కొన్ని గంటల వ్యవధిలో, ఒక 4-5 గంటల వ్యవధిలోని మొత్తం నలుగురు మిస్ అయిన మైనర్లను పట్టుకోవడం జరిగింది. చాలా బాగా చేసిన అజిత్ సింగ్ నగర్ సిఐ గారికి వాళ్ళ టీమ్ సేనాపతి శ్రీ శ్రీనివాస్ ఎస్ఐ గారు, ఆ సిఐ గారు వెంకటేశ్వర్లు.
మౌలానా షేక్ ముస్తాక్ అహ్మద్ రాష్ట్ర minorities finance corporation chairman Vijayawada తమ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, 2014 నుంచి 19 టీడీపీ ప్రభుత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి జరిగిందని అన్నారు. మళ్లీ 2024లో కూటమి ప్రభుత్వంతోనే ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధితో ముందుకు వెళ్తున్నట్లు తెలియజేశారు. కడపలో 25 కోట్ల నిధులతో హజ్ హౌస్ ని అప్పటి చంద్రబాబు నాయుడు నిర్మిస్తే అటువంటి నిర్మాణాల్ని జగన్ వృధా చేశారని, కర్నూలులో 120 ఎకరాలు భూమి సేకరించి ఉర్దూ అబ్దుల్లా యూనివర్సిటీ దాదాపు 40% నారా చంద్రబాబు నాయుడు హయాంలో పూర్తయింది. జగన్ సర్కార్ దీనిని ఆపివేసిందని తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరగలేదు. తెలుగుదేశం పార్టీ హయాంలో గతంలో కూడా అభివృద్ధి సంక్షేమం జరిగింది. మళ్ళీ 2024 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే అన్ని వర్గాలకి, ప్రతి మతంలో ఉన్న వాళ్ళకి, రాష్ట్రానికి అభివృద్ధి, రాష్ట్ర ప్రజలకి సంక్షేమానికి పచ్చ జెండా చూపిస్తున్న తెలుగుదేశం పార్టీ. దాంట్లో భాగంగా మైనార్టీస్కి కూడా సబ్సిడీతో కూడిన రుణం 326 కోట్ల రూపాయలు. గతంలో చూశారు, రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు, వ్యవస్థలన్నీ ముఖ్యంగా మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎటువంటి ఫంక్షన్ లేకుండా మూతపడిపోయింది. అదేవిధంగా జిల్లాల వారీగా చూసుకుంటే మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్కి సంబంధించిన అధికారులు కానీ ఆఫీసర్స్ కానీ మూతపడిపోయినంచాలి. అదేవిధంగా రాష్ట్రంలో పేదరికం లేని సమాజం కావాలి. పేదరికం లేని సమాజం ఉంటేనే ప్రతి ఒక్కరూ బాగుపడతారు. అందుకే పూర్ టు రిచ్ అనే కాన్సెప్ట్ మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి, అధికారులకు కానీ ఐఏఎస్లకు కానీ ప్రతి ఒక్కరికి అలర్ట్ చేసిన ఘనత నారా చంద్రబాబు గారిది. పూర్ టు రిచ్, పేదోళ్ళకి అవకాశాలు ఎలా ఇవ్వాలి, ధనవంతుల్లాగా వాళ్ళు ఎలా మారాలి, ఇదే ఆలోచన. తండ్రి ఆలోచన అదే, తనయుడి ఆలోచన కూడా అదే, నాయకుడు అధినేత ఆలోచన అదే, యువ నాయకులు ఆలోచన అదే. ఆ ఆలోచన మేరకు ఇప్పుడు మైనార్టీస్లకి లోన్ కేటాయించడం జరుగుతుంది. దాంట్లో మనం 4 కేటగిరీస్ చేశాము.
మచిలీపట్నంలో కృష్ణా జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో ఎస్సీ, ఎస్టీ, బీసీసీ అభ్యర్థుల చీఫ్ మేనేజర్ల ప్రమోషన్ల అంశంలో జరిగిన అన్యాయంపై చేస్తున్న ధర్నాకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ మరియు గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు సంఘీభావం తెలిపారు. ధర్నా కార్యక్రమంలో పాల్గొని బాధిత అభ్యర్థులకి మద్దతు ప్రకటించారు.
లాస్ట్ 9/1/2024లో ఎస్సీ ఒక మెరిట్ లిస్ట్ లో వచ్చినటువంటి 68.3 మార్కులు మరియు 62.5 మార్కులతో ఎస్సీ అభ్యర్థులు ముందున్నారు. అయినప్పటికీ మధ్యలో 46 మార్కులు వచ్చిన ఒక వ్యక్తిని మధ్యలో పెట్టి ఒక ఎస్సీ అభ్యర్థికి ఉద్యోగం రాకుండా, పదోన్నతి రాకుండా చేయడం జరిగింది సార్. ఆ రోజు తర్వాత.
చాలాసార్లు కలిసాం సార్, జస్టిస్ రాంప్రసాద్.
ఈనాటి ఈ సభా కార్యక్రమంకి ఈ ఎస్సీ ఎస్టీ బీసీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమంకి తన వంతు సంఘీభావం తెలియజేయడానికి
ఉద్యోగులు ఇలా రోడ్డు ఎక్కడం బాధాకరంగానే భావిస్తున్నారు. ఈ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ఒక సంవత్సర పదవీ కాలంలో నేను ఉన్నప్పుడు నేను సీఈఓగా ఎస్టీ క్యాస్ట్కి చెందిన రాజీవ్ గారిని సీఈఓగా పెట్టాను. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అందరినీ ఒకే ఘాటిని కడతాం కూడా ధర్మం కాదని నేను భావిస్తున్నాను. అలాగే ఈ బ్యాంక్ చరిత్రలో ఒక పేజీ ఉండాలని చెప్పి మచిలీపట్నంలో బ్యాంకులో ప్రమాణ స్వీకారంలో చెప్పా. దానికి అనుగుణంగా నా కంపెనీకి ఎలా పనిచేస్తా అలా పనిచేస్తానని చెప్పా. 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది ఆ రోజు నేను ఒక్కనే. అలాగే 120 మందికి కృష్ణా జిల్లా బ్యాంక్ చరిత్రలో 115 సంవత్సరాల చరిత్రలో ఇంటర్న్షిప్ ఇవ్వకుండా 160 మంది ఈ జిల్లా పిల్లలకి ఇంటర్న్షిప్ ఇచ్చింది నేనే. అలాగే ఎడ్యుకేషన్ లోను సిటీలో బిల్డింగ్లు ఉంటే ఇల్లు ఉంటేనే లోన్ ఇచ్చే పరిస్థితి, దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో నేను పొలం తాకట్టు పెట్టుకుని 30 లక్షల రూపాయలు లోన్ ఎడ్యుకేషన్ లోన్ పెట్టాను. అలాగే రైతులు ఆరుగాలం కష్టపడే రైతు సోదరులు వ్యవసాయానికి దూరం అయ్యారు. కొంతమంది కనీసం రైతు బిడ్డల కోసం ఆ మహానుభావులు ఐదవరు కాళేశ్వరరావు కానీ భోగరాజు పట్టాభిషేకరావు కానీ ఆయన ఫోటోలు కూడా లేని పరిస్థితి నేను చైర్మన్ అయినప్పుడు. నేను వచ్చినాక అన్ని బ్రాంచీల్లో పెట్టించా, మీ అందరికి కూడా తెలిసిన విషయం. ఆ మహానుభావులకి కనీస నివాళిగా భావించే చేశా. ఆ తర్వాత ఈ జిల్లా నుంచి 2 రూపాయల వడ్డీ రైతు వారి వడ్డీ 2 రూపాయల వడ్డీని రూపుమాపుదాం ఉద్దేశంతో పలు విప్లవాత్మక మార్పులు ప్రవేశపెట్టిన సంగతి ఈ జిల్లా ప్రజలకి, 3,53,000 రైతు సోదరులకి, వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసిన మీ కేడీసీసీ ఎంప్లాయీస్ అందరికీ తెలుసు. మీరు ఆ రోజు బ్యాంక్ అసెట్ గా పనిచేశారు. అందుకే రైతు నేస్తం పథకం మనం పెడితే దాదాపు 1200 కోట్ల రూపాయలు ఈ జిల్లా రైతులు రైతు నేస్తం పథకంలో డబ్బులు తీసుకున్నారంటే, అలాగే నేను చేసి అన్ని చెప్పుకుంటే నేనే చెప్పుకుంటే బాగోదు, కానీ ఈ కోవిడ్ లోన్స్ కానీ.
గుడివాడ ఏలూరు రోడ్లోని పురపాలక సంఘం డంపింగ్ యార్డును ఎమ్మెల్యే రాము మరియు అధికారులతో కలిసి పట్టాభిరాం పరిశీలించారు. యార్డులో 1.5 లక్షల టన్నులకి పైగా చెత్త పేరుకుని ఉందని అధికారులు తెలపగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ సీనియర్ అధికారులతో మాట్లాడి డంపింగ్ యార్డులో చెత్తను తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే రాము, పట్టాభిరాం మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ కూడా ప్లాట్ఫామ్ ఉంది సార్. ఇది కూడా ఇదంతా ప్లాట్ఫామ్. ఇది ఉన్న మిషన్ పెట్టాం కదా సార్. ఇక్కడ అక్కడ కూడా విండో కంపోస్టింగ్ పెట్టుకోవచ్చు.
విండో పెట్టుకోవచ్చు. ఓకే.
Thanks for coming అండి. ఎప్పుడు నుంచి వెయిట్ చేస్తున్నాను.
అయ్యా భలే.
Thank you అండి. ఎంఈ గారు అండి.
గత 5 ఏళ్లుగా మన తెలుగుదేశం కార్యకర్తలందరినీ ఎంత కష్టపడి ఎన్ని కష్టాలు పడ్డారో వారి తరపున పోరాటం చేస్తూ అనేకమైన అనేకమైన కేసుల్లో ఆయన కూడా ఇరికించి ఎన్ని కష్టాలు పెట్టారో మీకు అందరికీ తెలుసు. అలాంటి ఏ మాత్రం ఎన్ని కేసులు పెట్టినా ఎలాంటి కష్టాలు పెట్టినా ఏ మాత్రం తగ్గకుండా వాయిస్ రైజ్ చేసి ఉన్న కొద్దీ రెచ్చగొట్టిన కొద్దీ ఇంకా ఇంకా అనేకమైన ఆయన ఇంకా స్ట్రాంగ్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరఫున మన కార్యకర్తల తరఫున ఆయన పోరాటం నాకు మొదటి నుంచి స్ఫూర్తినిస్తా ఉంది, ఇచ్చింది. అలాగే చాలా మంది నేనా ఆయన అని చెప్పి పొరపడేవాళ్ళు ఫస్ట్లో. నేను నన్ను చూసి కొంతమంది అయితే వచ్చి మీరు పట్టాభి గారు కదా అని అడిగారు. సో అంతేకాకుండా మొదటి నుంచి నాకు కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించి మంచి సూచనలు ఇచ్చి మొదటి నుంచి చిన్ని కేశినేని అన్న దగ్గర నాకు పరిచయం తోటి అప్పటి నుంచి చాలా కలిసి పనిచేస్తాను. చాలా సార్లు సలహాలు తీసుకున్నాం, చాలాసార్లు కలిసి కూడా పనిచేయటం జరిగింది. అలాంటి మంచి వ్యక్తికి, అత్యంత సమర్థుడికి, అత్యంత ఇంపార్టెంట్ పదవినిచ్చి ఆ చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ కూడా గౌరవించుకుంది. ఆ గౌరవాన్ని
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి కూడా ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారో, రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రగా మనం రూపుదిద్దాలి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర సాధన కోసం మనందరం కూడా వినియోగించాలి అని చెప్పి ఇప్పటికే ఒక పిలుపునివ్వటం, మరి ఈ నెల మొదటి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కడప జిల్లా మైదుకూరులో ఆయన ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక్కటే, మున్సిపాలిటీకి సంబంధించి చెత్త సేకరణకి సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో అది డోర్ టు డోర్ కలెక్షన్ విషయంగా కానీ, ఇంటింటి నుంచి చెత్త సేకరణ, మరి దీనిని కూడా 100కి 100% రాష్ట్ర వ్యాప్తంగా చెయ్యాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా గుడివాడ నగరంలో కూడా door to door waste.
Basic health care medical practitioners association Gudivada నియోజకవర్గ గ్రామీణ వైద్యులకి Pelican hospital MD Elamanchili Sriroja laparoscope operation మీద అవగాహన సదస్సుని హాస్పిటల్ ఏరియా నందు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకి ఆర్ఎంపీ వైద్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లో రేపు జరిగే మీటింగ్ లో ఫెడరేషన్ లో కూడా కీలక పాత్ర ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే విధంగా మన సీనియర్ సభ్యులు కోలా వెంకటేశ్వర గారు కూడా స్టేట్ అని చెప్పి అన్నప్పుడు మేడం గారు ఒకసారి మాట చెప్పారు. ఏమండి, గతంలో ఆరోగ్యశ్రీ వచ్చినప్పుడు ఎరిగిన వ్యక్తి, వాళ్ళ ఫాదర్ నాకు బాగా సన్నిహితులు, వాళ్ళ తాతగారు అయితే మన కోలా వెంకటేశ్వర గారికి సన్నిహితులు.
పిలికేన్ హాస్పిటల్ అధినేత్రి డాక్టర్ శ్రీ రోజా గారు లాప్రోస్కోపీ మీద మా గ్రామీణ వైద్యులందరికీ కూడా సుమారు 275 మందికి లాప్రోస్కోపీ మీద ఒక అవగాహన సదస్సు అనేది జరిపారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో లాప్రోస్కోపీ సర్జరీ అంటే ఒక భయభ్రాంతులు చెందుతున్నారు. ప్రజలకి ఐఎంఏ క్వాలిఫై వ్యవస్థకి ఈ లాప్రోస్కోపీ సర్జరీ మీద వాళ్ళకి అవగాహన కలిగించాలంటే ఒక గ్రామీణ వైద్యుల వల్లనే అవుతుందని చెప్పి ఆలోచన నిజంగా వారికి రావటం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ లాప్రోస్కోపీ సర్జరీ మీద మాకు ఎటువంటి అవగాహన లేదు. ఇటువంటి అవగాహన కోసం ఇవాళ మాకు ఒక శిక్షణా తరగతి ఇచ్చి వారి హాస్పిటల్లోనే ఒక చక్కటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మా గ్రామీణ వైద్యులందరికీ కూడా ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం.
హాస్పిటల్లో లాప్రోస్కోప్ ఆపరేషన్ల మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి సుమారుగా 270 మంది గ్రామీణ వైద్యులు ఇచ్చేశారు. వాళ్ళకి దీని మీద చాలా అవగాహన లోపం ఉంది. వీళ్ళు ప్రజల్లో మమేకమై గ్రామాల్లో ఉంటారు. నేను నా గత ప్రాక్టీస్ లో నేను ఎదుర్కొన్న సవాళ్లు పేషెంట్ల నుండి, అంటే వాళ్ళకి పేషెంట్ కి లాప్రోస్కోప్ అనగానే అదేదో చేసేస్తారు, మిషన్ తో చేస్తారు, లేదా అంతా పోదు, లోపల ఇంకా మిగిలిపోయి ఉంటాయి, దానికన్నా పొట్ట కోసుకుని కుట్లు వేసుకుంటేనే మంచిది అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది జనాల్లో. ఎవరో చెప్పారు పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అని చెప్పి భయపడిపోతా ఉంటారు. ఇవాళ ఉన్న చాలా మందికి బీపీలు షుగర్లు ఉంటున్నాయి. ఈ పొట్టకోసి కుట్లు వేస్తే వీళ్ళకి 2-3 నెలలు బెడ్ రెస్ట్ అవసరం అవుతాయి. ఆ కుట్లు చీంబట్టే అవకాశం ఉంటది, విపరీతమైన నొప్పి, నడుము నొప్పి రావచ్చు. అదే లాప్రోస్కోప్ అయితే మనం ఒకటి లేదా 2 కుట్లు మాత్రమే పడతాయి. ఈ రోజు ఆపరేషన్ చేస్తే మరుసటి రోజే లెగిసి తిరిగి వాళ్ళు డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాకపోతే దీని మీద అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది గ్రామీణ స్త్రీలు ఈ ఆపరేషన్ అంటే వెనకం చేస్తున్నారు. కొంత ఇప్పుడిప్పుడే చదువుకున్న వాళ్ళు, టౌన్లో ఉన్న వాళ్ళు ఈ సర్జరీలు అడగటం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మార్పు వస్తుంది, మార్పుని మనం ఆహ్వానించాలి. ఇవాళ పెద్ద పెద్ద మెట్రో సిటీస్ లో ఇదే గర్భసంచి ఆపరేషన్లన్నీ రోబోట్స్ తో చేస్తున్నారు, రోబోటిక్ సర్జరీస్ వచ్చి. సో రోబోట్లతో సర్జరీ చేసి ఈ ప్రపంచంలో ఉన్న మనము కనీసం మన ఊరు ప్రజలకి లాప్రోస్కోప్ చేయకుండా ఇంకా ఆటవికంగా పొట్టగోసి ఆపరేషన్ చేయడం అనేది చాలా అన్యాయం అనిపించి ఏదో ఒక విధంగా మనం మన గ్రామీణ స్త్రీలకి ఇది చేరవేయాలి, ఎలా చేరవేయాలని ఆలోచించి అసలు ముందు మన
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఢిల్లీలో సీఎం చంద్రబాబు పర్యటన, పలువురు కేంద్ర మంత్రులతో భేటీ, రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయించాలని విజ్ఞప్తి. జనవరి నెలాఖరులోపు రాజధాని టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి ఫిబ్రవరిలో పనులు ప్రారంభిస్తాం. 3 ఏళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తాం. మంత్రి నారా లోకేష్ ప్రకటన. దావోస్ నుంచి ఖాళీ చేతులతో తిరిగి వచ్చిన సీఎం చంద్రబాబు, ఏపీకి పెట్టుబడులు రాకపోవడానికి రెడ్ బుక్ రాజ్యాంగమే కారణం, మాజీ మంత్రి రోజా విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.